హాయ్ వ్యూయర్స్, ముందుగా అందరికీ నమస్కారం. మా ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. కారు కొనడానికి వెళ్తున్నాం మేము. వెళ్ళే ముందర ఇలా చూడండి, మా బుడ్డోడితో బస్సులో వెళ్ళాము. చూడండి, చిల్లారగే వెళ్ళాము. వెళ్ళగానే మాకైతే కార్ అయితే చూపించారు. కార్ చూపించగానే నేను ఓపెన్ చేసి ఇలా ఫోటోలు తీశాను. సీట్ కవర్స్ అన్నీ షోరూంలోనే వేపించాము. చూడండి, సీట్ కవర్స్ ఎంత అందంగా ఉన్నాయో చూడండి. సీట్ కవర్స్ అన్నీ వేపించాము. ఇంకా ఎక్స్ట్రా యాక్సెసరీస్ అన్నీ డిక్కీలో పెట్టారు. డిక్కీలో పెట్టిన యాక్సెసరీస్ అన్నింటినీ ఒక్కొక్కటి ఇలా ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇంకా మన కార్కి అయితే వీల్ కవర్స్ ఇంకా ఫిక్స్ చేయలేదు. వీల్ కవర్స్ ఫిక్స్ చేస్తున్నారు ఇప్పుడు. చూడండి, షోరూమ్ వల్ల డెలివరీ ఇవ్వడానికి మొత్తం కార్ అయితే వెహికల్ అంతా రెడీ చేస్తున్నారు. డెలివరీ ఇవ్వడానికి అంతా నీట్గా రెడీ చేస్తున్నారు, రిబ్బన్స్ కట్టి.
విశ్వా పో అటుకు పో, నువ్వు పో, నువ్వు పో అటుకు పో.
ఆడిపో ఆడిపో,
మన కార్ అయితే
పో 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 పో.
డాడీకి ఇస్తా.
డెలివరీ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది ఇప్పుడు. చూడండి, మా బుడ్డోడు చూడండి, వాళ్ళ పని వాళ్ళు. ఇక చూస్తే పూజ చేయడానికి సిద్ధంగా అయిపోయింది కారు. పూజ సామాను మొత్తం షోరూమ్ వాళ్ళే ఇచ్చారు. కారు అయితే మనం తిరుపతి సీజీఎన్ హైటెక్ నిస్సాన్లో కొనడం జరిగింది. చూడండి, పూజ చేస్తున్నాము. కారుకి అయితే పూజ చేయడం జరిగింది. చూసారా, వైట్ nissan magnite XL ఎలా ఉందో, ఎంత స్పోర్టీ లుక్ ఉందో చూసారా. ఇంకా నేనైతే కారు కొత్త కారు కొనే హడావిడిలో అక్కడక్కడ తిరుగుతున్నాను. మా బుడ్డోడు అయితే ఆనందానికి అయితే అవధులు లేవండి. చూడండి చూడండి మా బుడ్డోడు. ఇంకా పూజ చేయడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు కొబ్బరికాయ కొబ్బరికాయ కొట్టాలి. మా బుడ్డోడు అయితే ఇంకా ఏకంగా కారు పైన కూర్చునేసాడు. ఇంకా నెక్స్ట్ పూజ అయితే జరిగిపోయింది. నెక్స్ట్ మా బుడ్డోడి పాదాలను అలా ఒక పాత్రలో, కంచు పాత్రలో చందనం అంతా పోసి ఇలా పాదాలు చూడండి ఇలా వేసాము. ఇదైతే అట్రాక్టివ్గా భలే ఉంది కదా అండి. నెక్స్ట్ టైం మీరు ఇలా కార్ తీసుకున్నప్పుడు మీరు ట్రై చేయండి. చూసారా. ఇంకైతే మనకైతే డెలివరీ పర్సన్ అయితే కార్ అనేది కీస్ అనేది హ్యాండ్ ఓవర్ చేసేసాడు. ఇంకా మా బుడ్డోడు అయితే ఇంకో దూరి మా బుడ్డోడు చూసారా, స్టార్టింగ్ ఇంకా డ్రైవర్ సీట్లో కూర్చునేసాడు. మనకైతే కీస్ ఇవ్వడం జరిగింది. కీ తీసుకోవడం, మనం కార్ ఎక్కడం, కార్ స్టార్ట్ చేయడం, నాలుగు చక్రాల కింద నాలుగు నిమ్మకాయలు పెట్టడం, నిమ్మకాయలు పెట్టాక ఆ నిమ్మకాయలని ఎక్కించి కార్ని అయితే రై అని దూసుకెళ్ళడం అయితే జరిగింది. మీరు చూడొచ్చు వీడియోలో. Nissan Magnite white colour X L model, second base model చూడండి. సెకండ్ బేస్ మోడల్లోనే ఎన్నో ఫీచర్లు ఇవ్వడం జరిగింది ఇందులో. నెక్స్ట్ టైం ఏమైనా కొనాలనుకున్నా కూడా ఎక్స్ఎల్ లేదా నెక్స్ట్ వేరియంట్ ఎక్స్వి అయినా పర్చేజ్ చేయండి. నెక్స్ట్ మీరు ఏటివి వేపించుకోవాల్సిన అవసరం ఉండదు extra accessories. Nissan Magnite X L variant అండి ఇది. మీరు చూడొచ్చు వీడియోలో. ఇప్పుడు చూసారా నిమ్మకాయలు ఎలా తొక్కించుకుంటూ వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే మనం అయితే ఇంకా కార్ అనేది తీసుకొని షోరూమ్ నుంచి బయటకు వచ్చేసామండి. ఇలా వచ్చేసి టౌన్లోకి వచ్చేసాము, అనంతపూర్ టౌన్కి వచ్చాము అండి. అనంతపూర్ టౌన్లో హనుమాన్ డెకర్స్లోకి వచ్చేసామండి. వెనకాల అయితే బ్యాక్ బంపర్ వేయించాం, ఫ్లోర్ మ్యాట్ కింద ఫ్లోర్ మ్యాట్ వేయడానికి చూడండి మళ్ళీ ఎలా క్లీన్ మొత్తం ఎలా క్లీన్ చేస్తున్నారు. Floor mat, door visors, door chrome beading, door guards, back side bumper, floor mats, ఇలా మొత్తం కార్ యాక్సెసరీస్ అయితే ఏమేమి మనకు అవసరం అనుకున్నామో ఆ యాక్సెసరీస్ అన్నవి మొత్తం అనంతపూర్లో హనుమాన్ డెకర్స్లో వేయించడం జరిగిందండి. మీకు కావాలనుకుంటే అనంతపూర్ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కావాలనుకుంటే అక్కడికి వెళ్ళొచ్చు. చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి అక్కడ. చూడండి, డోర్ వైజర్స్, రైన్ వర్షం అనేది లోపలికి పడకుండా ఎలా ఫిక్స్ చేస్తున్నారో చూడండి. చూసారా, డోర్ వైజర్స్ మొత్తం నాలుగు డోర్లకి వేపించడం జరిగింది. ఇకపోతే కార్కి back bumper, back side two wheeler ఏదైనా సడన్గా మనం ఆగినప్పుడు టూ వీలర్ ఎవరైనా డాష్ ఇచ్చినా కార్కి అనేది ఎటువంటి స్క్రాచెస్ అనేది పడకుండా బ్యాక్ బంపర్ అయితే వేపించడం జరిగింది. ఇంకా ఫ్రంట్ బంపర్ అయితే మనం వేయించకూడదు కదా, అది రూల్స్ ఒప్పుకో కదా అండి, అందుకనేసి ఫ్రంట్ బంపర్ అయితే వేయించలేదు, బ్యాక్ బంపర్ వేయించాను. చూడండి, బ్యాక్ బంపర్ అయితే హెవీ స్టాండర్డ్గా ఉంది. ఇద్దరు ఎక్కి నిలబడ్డా కూడా ఏమి షేక్ అవ్వలేదండి. ఇంకా అలాగే మనం ఫ్రంట్ ఎల్ఈడి బల్బ్స్ అయితే వేయించడం జరిగింది. ఆ ఎల్ఈడి బల్బ్స్ యొక్క లైటింగ్ అనేది చూడండి, మీరే చూడండి. మనకు షోరూమ్ నుంచి తెచ్చిన హాలోజన్ బల్బ్స్ తీపేసేసి వైట్ ఎల్ఈడి బల్బ్స్ అయితే వేపించాను. వైట్ ఎల్ఈడి బల్బ్స్ యొక్క లైటింగ్ అనేది చూడండి మీరు. ఆపోజిట్ ఏ వెహికల్ వచ్చినా మనకైతే రోడ్డు క్లియర్గా కనిపిస్తుంది. L E D lights, interior interior lighting కూడా చూడండి నైట్ టైం ఎలా ఉందో కార్ యొక్క ఇంటీరియర్ లైటింగ్. ఇంకైతే బస్సుకు వచ్చాం మార్నింగ్. ఇప్పుడైతే మా యొక్క సొంత కారులో ఇంటికి వెళ్ళడం జరిగింది.